ఇవన్నీ మీరు చూస్తే ఎన్నో హామీలు ఇచ్చాడు ఎకరాకు పంతొమ్మిది లక్షలు ఇస్తా అన్నాడు ఒక్క రూపాయి ఇవ్వాల ఎకరాకి అదనంగా ఐదు ల్యాండ్ ఇచ్చిన అయిన వాళ్ళకు కూడా ఐదు లక్షలు ఇస్తా అన్నాడు ఒక పైసా ఇవల ఇంకా ఒక సకల వసతులతో పునరావాసకాలను కడతా అన్నాడు తెలుగుదేశం పార్టీ కట్టిన ఇల్లు తప్ప ఒక్క ఇల్లు కొత్తగా నిర్మాణం చేసిన పరిస్థితులు లేడు అంటే ఎన్ని అబద్ధాలు చెప్పాలో ఓట్ల కోసం అన్ని అబద్ధాలు చెప్పి వచ్చిన తర్వాత పిచ్చుకోవడం అనేది ఇది ఒక ఉదాహరణ మాత్రం నెక్స్ట్ ఈరోజు నేను ముందే చెప్పాను నాలుగు వేల నూట పద్నాలుగు కోట్ల రూపాయలు పునరావాసానికి ఖర్చు పెడితే వన్ ఆఫ్ ది బెస్ట్ మోడల్ కాలనీస్ నిర్మాణం చేశాం ఎక్సలెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెట్టాం అవన్నీ ఎక్కడికక్కడ వదిలేసే పరిస్థితికి వచ్చారు నెక్స్ట్ వీళ్ళు చేసిన ప్రకటన మీరు ఒకసారి చూస్తే మొదటి ప్రకటన రెండు వేల ఇరవై ఒకటి జూన్ నాటికి పూర్తి రెండవ ప్రకటన రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ నాటికి పూర్తి మూడో ప్రకటన రెండు వేల ఇరవై రెండు జూన్ నాటికి పూర్తి నాలుగు డిసెంబర్ నాటికి పూర్తి రెండు వేల ఇరవై రెండు ఐదోసారి అవుతుందో మాకు తెలియదు ముంచేశారు ఇప్పుడు ఈ ప్రాజెక్ట్కి ఏ పరిస్థితి వచ్చిందంటే కేంద్రం ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ ఇన్వైట్ చేసింది మొన్నే ఒక జియో ఇష్యూ చేశారు అమెరికా నుంచి ఇద్దరు కెనడా నుంచి ఇద్దరు ఎక్స్పర్ట్స్ని పెట్టి ఎవ్రీ మంత్ టెన్ డేస్ ఇక్కడ ఉండి ఏ అధ్యయనం చేసి రికమెండేషన్లు ఇమ్మని ఎట్లా కాఫర్ డ్యామ్ అని రి రెక్టిఫై చేయాలి డయాఫామ్ వాల్ ఏ విధంగా ఇచ్చేయాలి ప్రాజెక్ట్ యొక్క సేఫ్టీ ఏంటి వాళ్ళందరితో రికమెండేషన్లు తీసుకుని ముందు బాగా ఉద్దేశంతో పిలిచారు ఈ మంత్ కానీ ఫస్ట్ వీక్ కానీ వచ్చే అవకాశం ఉంది వాళ్ళు వస్తానే వాళ్ళు కూడా అధ్యయనం చేసిన తర్వాత కొంత క్లారిటీ వస్తుంది అంటే ఇక్కడుండే సిడబ్ల్యూసి సెంట్రల్ వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ కమిషన్ సెంట్రల్ వాటర్ కమిషన్ సెంట్రల్ వాటర్ కమిషన్ చేతులు తీసే పరిస్థితికి వచ్చారు కాబట్టి ఇంటర్నేషనల్ ఎక్స్పోర్ట్స్ కూడా పెట్టి వీళ్ళు వాళ్ళు కూర్చొని ఎందుకంటే బిగ్ ఇష్యూ సేఫ్టీ ఇష్యూ అలాంటి సేఫ్టీ ఇష్యూస్ కాంప్రమైజ్ అయితే ఇబ్బంది వస్తుందనే ఉద్దేశంతో వీళ్ళందరినీ పిలిచారు వాళ్ళందరూ వచ్చిన తర్వాత ఒక అవగాహన వస్తుంది తర్వాత ఏం చేయాలో మనం ఆలోచించడానికి